హలో అండి, నిన్న మీకు చిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, శ్రీ వ్యాస గణపతి జ్ఞాన సరస్వతి సమేత శ్రీ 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 గాయత్రి మాత అమ్మవారి విగ్రహం ప్రతిష్ట మహోత్సవం అని చెప్పేసి. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే కనుక ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేయండి. ఇదైతే ఫస్ట్ డే ప్రతిష్ట ఎప్పుడైనా మూడు రోజులు జరుగుతుంది. ఇది మొదటి రోజు అంకురార్పణ చేశారనమాట. దీనికోసం పాలికలు ఇస్తుంది మా పిన్ని మా అందరికీ, పేరెంట్ వాళ్ళు అనమాట. ఇప్పుడు మేము పాలికలు తీసుకుని వీటి వీటిని పట్టుకుని ఒకసారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకుని వచ్చాము. ఇలా ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ చెప్తే ఆ ప్లేస్లో వీటిని పెట్టేశామన్నమాట. పెట్టి అక్కడ దానికి మళ్ళీ పాలికలకి పూజ చేశారు. ఇలా ఇక్కడ పూజ జరిగిపోయిన తర్వాత మా పిన్ని వాళ్ళు గోమాత పూజ కూడా చేశారనమాట. ఫస్ట్ ఆవు అలాగే దూడ తీసుకొచ్చి దానికి కూడా మంచిగా పూజ చేశారు. తర్వాత ఎదురుగుండా మీకు కనిపిస్తుంది యాగశాల. ఈ యాగశాల ఏంటంటే గుడికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ కూడా రకరకాల నాలుగు ద్వారాలు ఉంటాయన్నమాట. నాలుగు వేదాల పేర్లు పెట్టిన నాలుగు ద్వారాలు ఉంటాయి. అలాగే మీరైతే నెక్స్ట్ వీడియో మాత్రం మీరు ఖచ్చితంగా చూడండి, మీకు ఇంట్రెస్టింగ్ విషయం చూపిస్తాను. ఏంటంటే ఇది మార్నింగ్ ఫస్ట్ హాఫ్ అనమాట. ఇది భద్రతా మండలం అంటారు. దీని మీద రకరకాల దేవతల్ని ఆవాహన చేసి పూజ చేస్తారు. ఇవి వచ్చేసి ఒక్కొక్క దిక్పాలకులకి ఒక్కొక్కలాగా ఉండే హోమగుండాలు అనమాట. నెక్స్ట్ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మీరు ఎంతవరకు చూడండి ఒకటి ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఆ వీడియో కోసం అయితే ఖచ్చితంగా మీరు వెయిట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.